మొయినాబాద్ ఫామ్ హౌస్లో క్యాసినో కోడి పందాల నిర్వహణపై పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. యూపీఐ లావాదేవీల కోసం స్కానర్లు వినియోగించారు నిర్వాహకులు. యూపీఐ ద్వారా భారీగా లావాదేవీలు జరిగినట్టు గుర్తించారు పోలీసులు. కోడి పందాల్లో విడతల వారీగా దాదాపు రెండు వందల మంది వరకు పాల్గొన్నట్టు సమాచారం. క్యాసినో కోడి పందాల కోసం ప్రత్యేకంగా టెంట్లు ఏర్పాటు చేశారు ఆర్గనైజర్స్. కోడి పందాలు కెసినోలో పాల్గొన్న ప్రముఖులు ఎవరన్న దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. కోడి పందాలు కెసినో భూపతిరాజు, శివకుమార్ ఆర్గనైజ్ చేశారు. వారిద్దరిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇందులో పాల్గొన్న అరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. ముప్పై లక్షల నగదు, యాభై ఐదు లగ్జరీ కార్లు, కోటి విలువ చేసే కెసినో కాయిన్స్ స్వాధీనం చేసుకున్నారు. మొయినాబాద్ ఫామ్ హౌస్లో కెసినో కోడి పందాల నిర్వహణపై పోలీసుల దర్యాప్తు ముమ్మరం చేశారు. యూపీఐ లావాదేవీల కోసం స్కానర్లు వినియోగించారు నిర్వాహకులు. యూపీఐ ద్వారా భారీగా లావాదేవీలు జరిగినట్టు గుర్తించారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ లైవ్లో అందిస్తారు. కిరణ్,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
సంతోష్, మొయినాబాద్లోని టోల్కట్ట ఫామ్ హౌస్ ఘటన పైన పోలీసులైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. వాస్తవానికి ఇటు క్యాసినోతో పాటుగా కోడి పందాలు ఎన్ని ఎన్ని రోజులుగా కొనసాగుతోంది, అలాగే ఈ ఫామ్ హౌస్ ఎవరిది? కొద్ది నిమిషాల క్రితమే మొయినాబాద్ పోలీసులు రావడం, అలాగే పంచనామా కూడా నిర్వహించారు. NTV స్క్రీన్ పైన మన ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తున్నాం. పోలీసులు మాత్రం వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కోడి పందాలు అలాగే క్యాసినోలో చాలా మంది ప్రముఖులు పాల్గొన్నట్లుగా తెలుస్తోంది. ప్రముఖులు ఎవరు, వీరిని ఎవరు పిలిపించారు, ఏ విధంగా ఎన్ని రోజుల నుంచి క్యాసినోతో పాటుగా కోడి పందాలు ఆడుతున్నారు, విడతల వారీగా రెండు వందల మంది వచ్చారు. సో వారి వివరాలు ఏంటి? అలాగే భూపతి రాజు, శివకుమార్ అయితే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఎవరైతే అరవై నాలుగు మంది పట్టుకోవడం జరిగిందో వారికి నోటీసులు ఇచ్చి కోర్టుకు హాజరు కావాలని చెప్పారు. సో ఈ క్యాసినో అలాగే కోడి పందాలకు సంబంధించిన ఏదైతే శిబిరాన్ని ఏర్పాటు చేసుకుని ఫామ్ హౌస్ లో గుట్టుచాప్పుడు కాకుండా నిర్వహిస్తున్నారో రాజేంద్ర నగర్ డీసీపీ క్రైమ్ పార్టీకి ఎస్ఓటి పోలీసులకు విశ్వసనీయ సమాచారం మేరకు దాడులు జరిపారు. సుమారు అరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. ఎనభై ఆరు పందెం కోళ్లను, అలాగే కోళ్ల సంబంధించిన నలభై ఏడు కత్తులను కూడా, వాటి కాలకట్టే కత్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే పలు లగ్జరీ కార్లు సీజ్ చేశారు. అలాగే కోటి రూపాయలకు సంబంధించిన క్యాసినో కాయిన్స్ కూడా సీజ్ చేశారు. సో ప్రముఖులు ఎవరు వచ్చారు, అలాగే వీరి యొక్క డీటెయిల్స్ ఏంటి, వీరందరినీ కూడా ఏ విధంగా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు, అలాగే భూపతి రాజు అలాగే శివకుమార్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మాత్రం ప్రస్తుతం పోలీసులు వివిధ కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చండి, స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గమనిస్తా ఉన్నాం. అంతా కూడా ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నిన్న నైట్ నుంచి కూడా విడతల వారీగా కోడి పందాలు, క్యాసినో నిర్వహించడం, అలాగే చాలా మంది రావడం, విడతల వారీగా రెండు వందల మంది ఆర్గనైజర్లు ఎవరైతే వీరు పిలిపించారో వీరందరూ కూడా ఎవరు ఉన్నారు, అలాగే వీరంతా ఏ ప్రాంతానికి చెందినవారు అనేది మాత్రం ఇంకా ఎంక్వైరీ కొనసాగుతోంది. సో ప్రస్తుతం అయితే పంచనామా కూడా పూర్తి చేశారు. పంచనామా నిర్వహించిన తర్వాత వీరికి ఎవరైతే అరవై నాలుగు మంది ఉన్నారో వారికి నోటీసులు కూడా జారీ చేశారు. వారు కోర్టుకు కూడా హాజరు కాబోతున్నారు. సో భూపతి రాజు అలాగే శివకుమార్ వీరిద్దరు మాత్రం అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. యూపీఐ ట్రాన్సాక్షన్స్ కోసం స్కానర్లో వినియోగించినట్టుగా తెలుస్తుంది కాబట్టి ఈ స్కానర్ల ద్వారా చాలా పెద్ద ఎత్తున కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి ఎంత మేరకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగాయి, ఆ అమౌంట్ అంతా ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది, అలాగే ఈ ఆన్లైన్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా ఎవరి పేరు మీద ఉన్నది మాత్రం ప్రస్తుతం అయితే ఎంక్వైరీ కొనసాగుతుంది. ఎంటైర్ ఎపిసోడ్ అంతటి కూడా శివార్ ప్రాంతాలు అడ్డాగా చేసుకొని, ఆ ఫామ్ హౌస్లను అడ్డాగా చేసుకొని క్యాసినో నిర్వహించడం, కోడి పందాలు నిర్వహించడం, భూపతి రాజు అలాగే శివకుమార్ యొక్క పాత్ర ఏంటి, వారు ఏ విధంగా విఐపీస్తో టచ్లో ఉన్నారు, అలాగే వారిని ఏ విధంగా ఇక్కడికి రప్పించారు, అలాగే వారందరూ కూడా పెద్ద ఎత్తున క్యాసినోలో ఏ విధంగా పాల్గొన్నారు, అలాగే కోడి పందాల్లో ఎంతమంది పాల్గొన్నారు అంతా కూడా ఎంటైర్ ఎపిసోడ్ అంతా కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అరవై నాలుగు మంది నోటీసులు ఇచ్చారు. వారు ఈరోజు కోర్టుకు హాజరు కాబోతున్నారు. భూపతి రాజు అలాగే శివకుమార్ మాత్రం అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. Santosh.
Right, thank you Kiran.